సాటి మనిషిని పట్టించుకోని ఈ రోజుల్లో మనుషుల కన్నా జంతువులే ఎంతో మేలనిపిస్తున్నాయి. ఎండకు తాళలేక ఇబ్బంది పడుతున్న ఓ శునకానికి ఆశ్రయం కల్పించారన్న కృతజ్ఞతాభావంతో అది వారిని విడిచిపోకుండా వాళ్లకు రక్షకుడిగా మారింది. ఆశ్రయం కల్పించిన వారికి రాత్రి పగలు సెక్యూరిటీ గార్డుగా మారిపోయింది. ప్రకాశం జిల్లా కొమరోలు పట్టణంలోని పోస్టాఫీస్కు వస్తున్న కస్టమర్లకు ఓ వీధి శునకం ఆకర్షణగా నిలిచింది. గత కొన్ని నెలలుగా పోస్టాఫీస్కు సెక్యూరిటీ గార్డులాగా ఈ వీధి కుక్క వ్యవహరిస్తోంది. పోస్టాఫీస్ ఉదయం తెరిచినప్పటి నుంచి మళ్లీ సాయంత్రం మూతపడే వరకు ఆ ఆఫీస్ ప్రాంగణంలోనే కాపలా కాస్తుంది. అంతేకాదు, రాత్రి వేళల్లో కూడా ఇక్కడే ఉంటూ ఎంతో విశ్వాసంగా ఉంటుందని పోస్టాఫీస్ సిబ్బంది చెప్తున్నారు. ఎంతో మంది పోస్టాఫీస్కి నిరంతరం వచ్చిపోతుంటారు. అయితే ఎవరికీ ఈ శునకం హాని కలిగించకుండా వ్యవహరిస్తోందని పోస్టాఫీస్ సిబ్బంది చెప్తున్నారు. అయితే రాత్రి వేళల్లో కొత్త వ్యక్తులను ఎవరిని పరిసరాల్లోకి రానివ్వదంటున్నారు. తాము ఎటువంటి ఆహారం అందించకపోయినా ఆశ్రయం కల్పించామన్న విశ్వాసంతో ఆ శునకం ఎప్పుడూ ఇక్కడే ఉంటూ పోస్టాఫీస్కి రక్షణగా ఉంటోందని సిబ్బంది తెలిపారు.
కొమరోలు పోస్ట్ ఆఫీస్ ఆవరణలో గత వేసవి కాలం నుండి ఒక వీధి కుక్క కొన్ని నెలల నుంచి ఇక్కడనే ఉంటూ, ఆఫీస్ తెరిచినప్పటి నుంచి మూత వేసే వరకు కూడా ఇక్కడనే ఉంటూ, మూత వేసిన తర్వాత ఈ ఆవరణలో తిరుగుతూ ఉంటుంది. వచ్చిపోయేవారిని ఎవరిని కూడా ఎలాంటి హాని చేయడం లేదు. ఇది విశ్వాసంగా ఉంటుంది ఇక్కడ.